Praise the Lord. ఈ దినము దేవుని వాగ్దానము మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవుని చేతి క్రింద మనము ఉండడానికి ఇష్టపడాలి. దేవుని యొక్క అడుగుజాడలో ఉండడానికి ఇష్టపడాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుని విడిచిపెట్టకుండా, దేవుని వదలకుండా జీవించే జీవితాలు మనం కలిగి ఉండాలి. యోసేపు అనే మహాభక్తుని జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి, అయినా దేవుని విడిచిపెట్టలేదు. అన్నల ద్వారా మోసగించబడ్డాడు, ఒక రాణి ద్వారా మోసగించబడ్డాడు, చివరికి ఒక చెరసాల్లో బంధించబడ్డాడు. అయినా దేవుని చేతికి ఉండడానికి, అయినా దేవుని విడిచిపెట్టకుండా, అయ్యా నీ చేయి నాకు తోడుగా కావాలని ప్రభుతో ఉండడానికి యోసేపు ఇష్టపడ్డాడు. అందుకని యోసేపుని దేవుడు ఉన్నతమైనటువంటి ఆ శిఖరాల మీద దేవుడు అతను కూర్చుని పెట్టాడు. ఈరోజు నీవు దేవుని చేతి కింద ఉండాలని ఇష్టపడుతున్నావా? దేవునితో నడవాలని ఇష్టపడుతున్నావా? దేవుని విడిచిపెట్టకుండా ఇష్టపడుతున్నావా? అయితే ప్రభు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు. దేవుడి హస్తం కింద నీవు ఉండు, దేవుని కాపుదలకి తోడుగా ఉంటుంది. దేవుడి వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.